Welcome to Neti Charithra News channel.
Armoor మండలం చేపూరు విలేజ్ చేపూరు విలేజ్లో గ్రామ సర్పంచ్గా నా పేరు గడ్డమీది లింగం గౌడు. నా గుర్తు వచ్చేసి రింగు, మొదటి నంబర్ మీద ఉంటుంది రింగు. నేను చేపూరు గ్రామంని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నేను నా సాయశక్తుల ప్రయత్నిస్తానని, నేను ఇంతకుముందు చేసిన గత సేవలు కూడా నేను గ- గవర్నమెంట్ స్కూల్లో ప్యూరిఫై వాటర్ పెట్టించిన, ఆర్థికంగా డబ్బులు లేని వాళ్ళకు, స్కూ హాస్ట హాస్పిటళ్ళల్లో ఉన్నోళ్ళకు ఆర్థికంగా నా వంతు సహకారం చేసిన. ప్రతి కులానికి, అన్ని కులాల నా కులం అనుకొని నేను చేసిన సామాజిక సేవ చేసిన, ప్రతి ఒక్కళ్ళకు సేవ చేస్తూ ఉన్నాను. ఈ చేపూర్లో ఉన్న సాయిబాబా టెంపుల్లో కూడా ప్రతి గురువారము దాత లేని రోజు అన్నదానం నేనే చేస్తా. ఒక రెండు మూడు వందల మంది భోజనాలు చేసిపోతారు. నేను విలేజ్లో కావాల్సిన వసతులు ప్రభుత్వంతో పనులు చేయించుకుంటూ డ్రైనేజీలు, ఇందిరమ్మ పథకము, సీసీ రోడ్లు ఇవన్నీ నేను చేయిస్తానని చేపూరు గ్రామస్తులకు చెప్తున్నాను. దయచేసి నేను ఎటువంటి కా ఏ పార్టీలో లేకుండానే నేను చాలా సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్నా. నా సొంత డబ్బులతో నేను సామాజిక సేవ చేస్తున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చేపూరు ప్రజలను కోరుతున్నా. ఖచ్చితంగా వాళ్ళు నన్ను విజయం చేకూ చేకూరుస్తారని, నా వంతుగా నేను ఖచ్చితంగా విజయం సాధించాక కూడా నేను అందరికీ సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.